హాయ్ అండి అందరికీ. చూడండి, ఇక్కడ మేము ఈ పసుపు చేన్ల పండించిన దానికంటే ఎక్కువ కష్టమవుతుంది. ఈ దున్ని బయటకు తీసుకొచ్చినాక, ఈ పసుపు ఉడకబెట్టినాక ప్రతిరోజు వర్షాలు గిన లేకుండా బాగా ఎండలు కొడితే 15-20 రోజులు, 20 రోజులు పట్టుద్ది అది ఎండేసరికనే. అట్లాంటిది ఈ మధ్యలో అసలు అప్పుడప్పుడు వర్షాలు పడుతున్నాయి. వర్షాలు అంటే మామూలుగా కాదు. మళ్ళీ పసుపు ఉడకబెట్టిన కాంచి వర్షాలు వచ్చినాయి. ఆ వర్షాలకు పసుపు ఎండట్లేదు. మళ్ళీ అది ఎండకపోగా మేము దగ్గరికి కుప్పనూకుడు, అది ఆరబోసుడు, మేము ఎంత తల్లి నలుగురం దాంతో చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఆ పండిందే కొంచెం, కానీ ఆ కొంచెం దానికి కూడా చాలా ఇబ్బంది అయింది. అసలు మాకు పసుపు చాలా పండినప్పుడన్నా అంత ఇబ్బంది పడలేదు, అంత రిస్క్ పడలేదు మేము. ఇక్కడ చూడండి, ఆ పసుపు మళ్ళీ నైట్ డోలా పోసినప్పుడేమో కొద్దిసేపే గాలి వచ్చింది. తూర్పాల పడదామంటే కొంచెం పట్టినాము, సపరేట్గా పోయి పడుకున్నాము. మళ్ళీ సర్లే ఇప్పుడు తెల్లారినాక గాలి వస్తుంది అని పట్టినాము. కొద్దిసేపు నేను ఒక్కదాన్ని పట్టిన, తనేమో ఫంక్షన్ పోయిండు. తను వచ్చిన తర్వాతకి మళ్ళీ ఇద్దరం పడతాము. గాలి వస్తుంది కొంచెము, గాలి వచ్చినప్పుడు ఇద్దరం పడదాంలే, మళ్ళీ ఒక్కరు పడితే తొందరగా కాదన్నట్టుగా మా కన్నయ్య ఇద్దరికి పసుపు చాట్లలో అందిస్తా అంటే మేము ఇద్దరం పడుతున్నాము. ఇక్కడ ఏమైందంటే అటు కొసకు కొంచెం చెత్త ఉంది కదా, దాన్ని నేను ఇసిరపోతే నాకు పోవట్లేదు అది అస్సలు. అటు ఇటు అన్నా కూడా చెత్త కొంచెం కూడా కరట్లేదు. కానీ నేను కొంచెం ఇసిరినానంటే ఇసిరిండు. ఇక్కడేమో మనం పసుపు అడుక్కెళ్ళిన చెత్త ఇదంతా, దాంట్లో పసుపు కొమ్ములు ఉన్నాయి. అవి తూర్పాల పడదామంటే గాలి బాగా రావట్లేదు. గాలి బాగా వస్తేనే అవి తూర్పాల పట్టగలుగుతాం, ఎక్కువ చెత్త ఉన్నది కదా. సర్లే ఖాళీగా ఉన్నా కదా, ఇప్పుడు కొంచెం గాలి మగ్గింది, ఖాళీగా ఉన్నా కదా, కొంచెం పెద్ద పెద్ద కొమ్మన్న అందుకుందాం అన్నట్టుగా నేను ఏరుతాను. మనము ఇట్లా వ్యవసాయం పనులు చేసేటప్పుడు ఏమైందంటే కొంచెం టైం కూడా వేస్ట్ చెయ్యొద్దు.
అది ఇనుప చాట కింద ఎత్తేరాదు నువ్వు మరి.
ఎందుకంటే ఆ కొంచెం టైం వేస్ట్ చేస్తే అది అదును పని, అదును చేసేటప్పుడు చేయాలంట.
కొత్తింట్లో పోయి ఇంకో షార్ట్ తెచ్చి నేను కూడా పోయినా.
కొంచెం ఆ పని వేస్ట్ చేస్తే మళ్ళీ ఆ పని చాలా పెండింగ్ పడి ఉండి ఎక్కువ పని అయిద్దంట.
మనం ఇది
మళ్ళీ అది కరెక్ట్గా ఉండదు.
అర్థం చేసిన అయిపోయిందా?
కాకుండా నాకు కొంచెం కరెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయరాలేదు దాన్ని. మనం ఎప్పుడు చేసే పని అప్పుడు చేయాలంట, అదునుకు చేయాలంట పని. వ్యవసాయం పని చేస్తే మేము ఎంత అదునుకు చేయకపోయినా కూడా పసుపు మాత్రం ఈ వర్షాలకు అటు తిప్పుడు ఇటు తిప్పుడు ఇదే సరిపోయింది. ఇంకా మళ్ళీ ఇక్కడ ఏమైందంటే చేతులతోని అస్సలు ఎత్తరాదు పసుపు, ఎందుకంటే అది రాళ్ళలాగా ఉంటుంది. ఒక పంజా ఉంటేనే దాన్ని ఎత్తగలుగుతాము. ఇక్కడ నేనేం చేస్తానంటే ఆ గుండు పసుపుకు ఆ పిలకలు పోలేదు, అవే ఉంచుకుంటున్నా. ఇక అటు ఇటు చేసి వాటిని తూర్పాల పట్టినము. కష్టం చేసి కష్టపడి ఎంత గాలి రాకపోయినా కొద్దిసేపు ఎండలో నిలబడి గాలి వచ్చినప్పుడు అటు ఇటు చేసి సాయంత్రం వరకు నిమ్మలంగా తూర్పాల పట్టినాము. పట్టినాక పిల్ల కొమ్మ వరకు పట్టుడైంది. ఇంకొక గుండు కొమ్మ ఉంది. గుండు కొమ్మ అంటే తల్లి కొమ్ము, అయ్యో దాన్ని పట్టుడుంది. పట్టిన పిల్ల కొమ్మ వరకు అన్న ఎత్తుదాం పట్టు. మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది. మధ్యలో ఒకసారి వచ్చింది వర్షము, అయినా మళ్ళీ వచ్చేటట్టుంది.
గాలికి పట్టిన కాడికైనా బస్తాలలో ఎత్తుదాం అన్నట్టుగా ఎత్తుతాము.
లాస్ట్ ఈ బత్తాలు బట్టి నాకు చక్కగా
మళ్ళీ ఇది ఎత్తినాక తర్వాత గుండుగొమ్ము తూర్పాల పడదాంలే, ఇప్పుడు గాలి రావట్లేదు కదా, ఖాళీగా ఉండి ఏం చేద్దాం అన్నట్టుగా బస్తాలలో ఎత్తుతాను.
పూలపం బత్తాలు తెచ్చుకుంటా డాడీ.
ఈ మేమిద్దరం ఏం మాట్లాడుకుంటున్నాం అంటే, మనకు అప్పుడు చాలా పట్టినప్పుడన్నా ఇంత రిస్క్ కాలేదు, కొంచెం దాంతో ఇంత రిస్క్ అవుతుంది అంటే, తనేమన్నాడంటే చాలా పట్టినప్పుడు చాలా ఉంది కదా అని మనతో పాటు కూలోళ్ళను కూడా
డాడీ కూడా
ఎత్తుతాను.
పెట్టుకుంటాము, పని చేసుకుంటాము, కొంచెం పండింది కదా దీనికి ఎందుకులే పనోళ్ళు అన్నట్టుగా మనమే చేసుకుంటున్నాం కాబట్టి రిస్క్ అవుతుంది అని తను అన్నాడు.
చాలా అడ్డం ఎంతసేపు అట్లా తీసినావు.
అటు ఇటు చేసి చీకటి అయింది. ఇక బస్తాలన్నీ పసుపు ఎత్తుకుంటా మేము పిల్లలు నేను మూటగట్టి తనకు బస్తాలు ఎత్తుతా అంటే తను తీసుకుపోయి ఇంట్లో బాల్కనీ ముందు వేస్తాను.
ఎత్తుకో డాడీకి ఎత్తుకో.
ఎందుకంటే మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది కదా, ఇక్కడనే ఉంచుకుంటే అంతగానం పట్టినవి ఖరాబ్ అవుతాయి. ఈ వర్షం చేయబట్టి రోజు రోజు పసుపు వడ్లు, ఈ సంవత్సరం మాత్రం మిరపకాయలు ఇంటికి వచ్చిన వర్షమే, పత్తి ఇంటికి వచ్చిన వర్షమే, ఏదైనా వర్షమే అయింది. చూడండి ఇట్లా బాల్కనీ ముందు నెట్టేస్తాము, ఎందుకంటే ఇక మాకు తీరిక ఉన్న రోజు వేసుకుపోతాము. ఈ అక్కడనే బయటనే ఉంచితే అవి వర్షానికి తడుసుడు ఇదంతా టెన్షన్ అవుతుంది.
అది కళ్ళు బాగానే.
మనకు పని తీరినాక మేము ఆ కళ్ళ నుంచి కళ్ళలోకి వేసుకపోదాం, కానీ మా గడ్డి దోలుడు ఉంది. ఆ గడ్డి దోలుడు మళ్ళీ అక్కడ వర్షానికి తడుస్తుంది గడ్డి. ఆ గడ్డి దోలుడు అయిపోయిన తర్వాతకి ఇక్కడ బాల్కనీ నుంచి బాల్కనీలు వేసి తర్వాతకి తోలుకపోదాం అన్నట్టుగా బాల్కనీలు వేసినాము. ఇక్కడ నేను పసుపు ఏం చేస్తానంటే గాలి రాలేదు, కొద్దిసేపు గాలి రాలేదు కదా కొంచెం ఎత్తుదాంలే చేతులతో అన్నట్టుగా తీసిన. అయినా సరే చేతులతో ఎంత తీస్తాము, గాలి రావాలి పట్టాలి. కానీ పాపం మా పిల్లలు హాలిడేస్ వచ్చిన ఖర్చు మాత్రం ఫుల్గా పని అవుతుంది. ఇది చూడండి, ఇది ఫస్ట్ పెట్టాలి నేను వీడియో. చూడండి, ఇది ఇట్లా మనం చాటలతోని ట్రబ్బులతోని ఎత్తి ఇదంతా ఎంత దుమ్ము ధూళి చెత్త చెదారం ఉంది కదా పసుపుకు, ఇదంతా ఎత్తి ఇగో ఇక్కడ ఉన్న డ్రమ్ము, పసుపు పట్టే డ్రమ్ అంటాము, అది డోలా అంటాము. ఈ డోలాలో పోస్తే దాన్ని కొంచెం స్టార్టర్ ఆన్ చేస్తే అది గిరా గిరా తిరుగుతుంది. చుట్టూ తిరిగిన తర్వాతకి ఇగో ఇట్లా పసుపు క్లీన్ అయ్యి వస్తుంది. దీన్ని మనం తూర్పాల పట్టుకోవాలి. ఇట్లాంటి దాన్ని మేము తూర్పాల పట్టుకొని బస్తాలు వేసుకున్నాము. చూడండి ఎట్లా వచ్చిందో, అంత బూరున్నదంతా వెళ్ళిపోయింది. దానికి ఉన్న పీకలు అవన్నీ ఆ మిషన్లో తిరిగేసరికనే తిరిగినాక అట్లా బయటకు నీట్గా వస్తుంది. ఈ వీడియో పసుపు వీడియో మాత్రం ఇదండి. బాయ్, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.